అవును,
బిగ్ బాస్ లో ఎవరు గెలవబోతున్నారు ఏంటి అసలు?
బిగ్ బాస్ లో నాకు తెలిసినంత వరకు ఎక్కువ మంది Tanuja Tanuja అన్నారు. ఆమె ఏం ఆడినా ఆడకపోయినా కెప్టెన్ అయినా అవ్వకపోయినా ఆమెకే ఓట్లు వేస్తా ఉన్నారు అందరూ. అదొక ఆనందం. కొంతమంది emmanuel అంటారు, కొంతమంది ఆర్మీ పవన్ అంటారు, డెమోన్ పవన్ అంటారు, రీతు చౌదరి అంటారు. కానీ ఎక్కువ శాతం మంది Tanuja అంటున్నారు. ఎవరు ఇష్టం వాళ్ళది. నాకు తెలిసి ఎవరు గెలుస్తారు నాకే అర్థం అవట్లే. కొంతమంది Tanuja అంటారు, కొంతమంది emmanuel అంటారు. ఎవరు గెలుస్తారో ఏందో ఏం అర్థం కావట్లే.
ఇప్పుడు suman shetty ఉన్నాడు కదా, suman shetty కూడా బాగా ఆడుతున్నాడు కదా,
suman శెట్టి మర్చిపోయినా, అదే ఆయన కాడికి వస్తున్నా. suman shetty అని కూడా అంటారు. suman shetty కూడా అంతే, ఆయన అన్నా కాస్త పర్లే, పెద్ద అయినా కూడా ఎట్టో ఒకటి చేసి కష్టపడి ఆడుతున్నాడు. కానీ Tanuja అనేమి అసలు ఏం ఆడలేము, కింద కూర్చుంటే పైకి లేదు.
ఎందుకు బాగానే ఆడుతుందని చెప్తున్నారు?
నమస్తే మేడం, నమస్తే మేడం, మంచి మంచి ఒక నిమిషం.
ఎందుకు బాగానే ఆడుతుందని చెప్తున్నారు?
అది ఏందో ఏం అర్థం కావట్లేదు. suman shetty కాస్త పర్లే, Tanuja ఏం ఆడింది? ఇప్పుడు 10 వారాలు అయింది, 10 వారాలు ఒక్కసారైనా కెప్టెన్ అయిందా కాలా అంటే ఏమని అర్థం? బాగా ఆడట్టే కదా లెక్క. నువ్వు ఒక్కసారి ఆడాలా, ఒక్కసారి గెలవాలి నువ్వు.
మరి మరి లేదంటే బయటకు వచ్చాయి కదా బాగా ఆడకపోతే.
అదే బాగా పడితే బయటకు రావాలి. ఏందో అర్థం కావట్లేదు. ఆమె ఒకటి, ఈ రీతు చౌదరి ఒకటి, ఇలా ఓట్లు పడతానే ఉన్నాయి, వీళ్ళు సేవ్ అవుతూనే ఉన్నారు.
ఎందుకు లవ్ ట్రాక్లు పెట్టుకున్నారు?
ఏందో అర్థం కాలేదు. వాళ్ళు ఎట్టాడినా వాళ్ళు ఏం మాట్లాడకుండా వాళ్ళకి ఓట్లు వేస్తూనే ఉన్నారు జనం. వాళ్ళు ఎంత అసహ్యంగా మాట్లాడినా వాడు అన్నాడు బయట, వాళ్ళకి ఒక కమ్యూనిటీ అంట, ఆమెకి ఎవరు బెంగళూరులో ఓట్లు వేస్తున్నారంట ఆమెకి. ఏం అర్థం కావట్లేదు అసలు.
సరే,
సరే ఏదో ఒకటి అయింది, ఏదో అయింది. ఎన్ని చేసినా సరే బిగ్ బాస్ వాళ్ళకి అర్థం అవుతూ ఉంటుంది, బయట ఏం జరుగుతుంది, లోపల ఏం జరుగుతుంది, ఆ ఓట్లు ఎట్లా వస్తున్నాయి అనేది. వాళ్ళే ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు అంతా. ఎన్ని చేసినా కూడా వాళ్ళకి అర్థం కావడం పోదుగా. బిగ్ బాస్ వాళ్ళకి అంతా అర్థం అవుతుంటారు. వాళ్ళకి అంత కోట్లు ఖర్చు పెట్టి చేస్తున్నారు, వాళ్ళకి తెలియకుండా పోద్ది.
ఇప్పుడు బిగ్ బాస్ స్క్రిప్టెడ్ అంటున్నారు, అది నిజమా అబద్ధమా?
మనం ఎంత చెప్పండి, ఆ కొంత స్క్రిప్ట్ కొంత రియాలిటీ కూడా ఉంటుందేమో. అదే నాకు తెలిసినంత వరకు స్క్రిప్ట్ అనేది ఈ వీక్లో ఈ బిగ్ బాస్ సీజన్లో అయితే కాస్త అనిపించింది. కానీ గత బిగ్ బాస్ అన్ని చూసుకుంటే స్క్రిప్ట్ అయితే కనపడలే అక్కడ. అన్ని బిగ్ బాస్లో కూడా ఎవరికైతే ఓట్లు వేసారో వాళ్ళే ఫైనల్ విన్నర్లు కూడా అయ్యారు. కానీ ఈసారి బిగ్ బాస్ ఏంటంటే ఓట్లు వేసినా కూడా కొంతమంది బయటకు వచ్చారు, ఒక ఇద్దరు ముగ్గురు. కానీ అందరూ అయితే లోపల ఉన్నారు. వాళ్ళు ఎలా సేవ్ అవుతున్నారో అదైతే అర్థం కావట్లే. అంటే ఏం ఆడకపోయినా కూడా సేవ్ అయిపోతున్నారు, వాళ్ళు బయటకు రావట్లేదు, ఓట్లు తగ్గట్లేదు. అదే ఏందో అది ఏం జరిగింది ఏందో. కానీ బిగ్ బాస్ వాళ్ళకి ఎంత టెక్నాలజీ వాడినా ఎన్ని ఓట్లు వేసినా కూడా వాళ్ళకి అంతా అర్థమైపోద్ది. వాళ్ళకి దాన్ని ఏం చేయాలి, ఎక్కడ చేయాలి, ఎక్కడ ఖర్చు చేయాలి, ఎవరినైతే బయట వేయాలి, ఎవరిని లాక్కుని పెట్టుకోవాలి, వాళ్ళకి అంతా అర్థం అవుద్ది.
మీరు ఎవరు గెలవాలనుకుంటున్నారు?
నాకు మన ఎమ్మ నీళ్ళు గెలిస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఎందుకు?
కష్టపడి ఆడాడు పాపం, పడతానే ఉన్నాడు రోజు. suman shetty కూడా అదే, suman shetty ఎమ్మ నీళ్ళు ఎవరో ఒకరు గెలిస్తే. ఈ Tanuja అనేమో ఏడస్తానే ఉంది తప్ప ఆమె ఆడింది ఏమీ లేమి. అదే ఎంతసేపు ఏడవడం అరవడం, అడవడం, అరవడం, ఏడవడం ఏడవడం తప్ప ఏం లేదు అసలు. అసలు ఆ గెలిచిందే లేదు అసలు. సరే ఒకవేళ అందరూ ఆమెకే ఓట్లేస్తే ఆమె గెలవనే, బతకనే పాప ఆడ బానే బతకనే, ఒక 50 లక్షలు డబ్బులు వస్తాయి.
ఇప్పుడు కళ్యాణ్ ఉన్నాడు, సోల్జర్ కళ్యాణ్ ఉన్నాడు, సోల్జర్ కళ్యాణ్ కూడా ఉన్నాడు కదా, టాప్ 5 లో రాబోతున్నా అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. మళ్ళీ కళ్యాణ్ గురించి ఏమంటారు?
డెమోన్ పవన్ అయినా ఆర్మీ పవన్ కళ్యాణ్ అయినా బాగా ఆడితే రావాలి అంతే. బాగా ఆడకపోతే ఇంకా ఎవడేం చేయలేడు అంతే. అతను కూడా రావాలి. ఆర్మీ పవన్ అయినా డెమోన్ పవన్ ఇద్దరు రావాలన్నమాట. అది వాళ్ళిద్దరు ఆడే కష్టం మీద బేసే ఉంటుంది, వాళ్ళిద్దరు ఆడే ఆట తీరు మీద బేసే ఉంటుంది. అంతేగాని ఏం ఆడకుండా నేను టాప్ 5కి వస్తా, సారీ గొంతు ఏం ఆడకుండా టాప్ 5 అయిపోతా ఫైనల్ విన్నర్ అయిపోతా అంటే అవలేవు. బాగా ఆడాల్సిందే. బాగా ఆడాలంటే ఏంది, ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయాల, ప్రతి మ్యాటర్లో దూరాల, ప్రతి మ్యాటర్లో దూరి ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తే అప్పుడు జనాలందరూ కళ్ళలో పడతావు, ఓట్లు వేస్తారు, గెలుస్తావు. అదే కొంతమంది ఏం ఆడకపోయినా సేవ్ అవుతున్నారు, ఎలా గెలుస్తారు అర్థం కావట్లేదు వాళ్ళకి. జనాలు ఎవరు నిన్న నా మీద అటాక్ చేశారు, Tanuja ఏం ఆడలేదన్న నా మీద అటాక్ అయిపోయింది.
ఎవరు?
ఎవరో కొంతమంది పరిస్థితి బాగుండాలంట. ఈ విధంగా నేను Tanuja పెద్ద ఫ్యాన్, నేను నువ్వు అయిపోయినావు అటాక్ చేసావు. అప్పుడు నాకు కొంచెం బాధ వేసింది, నాకు ఇదేంతబ్బా ఆమె మీద ఏంది, ఆమె ఏం ఆడలేదని చెప్పినాం, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాం, దానికి కూడా కోపం వచ్చేసింది ఆమెకి. సరే అటు బాండీలు ఏం చేద్దాం, చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు, ఆమెకి ఫ్యాన్స్ ఉన్నారు అంతే.
నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఈ గౌరవ్ అనే అతను బయటకు వచ్చే ఛాన్సులు ఉన్నాయి. సంజన గౌరవ్, సంజన అనే రావట్లేదు, చాలా రోజు అట్టే ఉంది, లోపల ఉంది. గౌరవ్ అనే అతను వచ్చే ఛాన్స్ ఉన్నాయి, చూద్దాం.